సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన మంత్రి టిడిపి కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు మంత్రి ఫరూక్ పంపిణీ చేశారు. పదిహేను మందికి పదిహేడు లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ ఆరోగ్యానికి ప్రాధాన్యతనిచ్చే ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబేనని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వంలో లబ్ధిదారులకు ఇచ్చిన ఎనిమిది వేల చెక్కులను వైసీపీ ప్రభుత్వం రాగానే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లబ్ధిదారులకు చెక్కులను అందకుండా చేశారన్నారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డేనని ఎద్దేవా చేశారు. రాష్ట్రాన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్న నాయకుడు చంద్రబాబేనని తెలిపారు.
ఓకే ఇది సార్. ఓకే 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 అన్న. Okay sir. తిప్పి వెనక్కి.
ఇంటర్వ్యూ ఏమైనా అడిగింది. మీడియా వారందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు దాదాపుగా పదహైదు మందికి పదహారు కోట్లు పదిహేడు లక్షల రూపాయలు, పదహారు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఈరోజు ఎవరైతే పేదవారు ఉన్నారో వైద్యం తీసుకున్న తర్వాత బిల్లులు తీసుకొని మన దగ్గరకు వచ్చిన తర్వాత దానికి ముఖ్యమంత్రి గారు పంపిస్తే మళ్ళీ వారం పది రోజులు వచ్చేస్తుంది. ఆరోగ్య విషయంలో ముఖ్యమంత్రి గారు ఎలాంటి పక్షపాతం చూపారు. ఎవరైనా సరే ఆరోగ్యం అనేది ప్రధానమైంది కాబట్టి పేదవారికి ఆదుకోవాలా, అంత ఆరోగ్యం మంచి ఆరోగ్యం ఇవ్వాలి వారికి అని చెప్పి నిన్న కూడా చెప్పడం జరిగింది కిమ్స్ హాస్పిటల్ పోయేటప్పుడు. కాబట్టి వారి ఆరోగ్య పరిరక్షణ కోసం పేదవారైతే తట్టుకోలేరు, వారికి అందరూ ఆదుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ముఖ్యమంత్రి గారు దాదాపు పదహైదు మందిని గుర్తించి ప్రతిరోజు వస్తూనే ఉన్నాయి, ఇస్తూనే ఉన్నాం. అది కాక చాలా ఎక్కువ అయిపోయినాయి కూడా, చాలా ఎక్కువ మంది వస్తారు. ఉండే డబ్బుతో అందరినీ అడ్జస్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఎవరైతే పదహైదు మంది లబ్ధిదారులు ఉన్నారో అందరినీ పిలిపించి ముఖ్యమంత్రి నిధి నుంచి ఈరోజు దాదాపు పదిహేడు కోట్ల లక్షల రూపాయలు వారికి అందరికీ అందజేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ రకంగా తెలుగుదేశం పార్టీ గతంలో జగనన్న గారు ఉన్నప్పుడు మహానుభావుడు మేము ఇచ్చిపోయిన పంతొమ్మిదిలో నేను హెల్త్ మినిస్టర్ ఉంది. మేము పేదవారు పెట్టుకున్న వారికి చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఎనిమిది వేల మందికి చెక్కులు ఇచ్చినారు.
చెక్కులు ఇచ్చిన తర్వాత ఆ చెక్కులు కూడా ఆన్ కాకుండా ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చెక్కులు కూడా ఆన్ కాకుండా అజయ్ చేసినారు. పాప పేదవాళ్ళు వచ్చి మా దగ్గర లబ్ధి లబ్ధి పట్టుకున్నారు. సార్ చెక్కులు ఉన్నాయి, మా బ్యాంకులు మాత్రం కోట్లు మాత్రం ఇవ్వకని చెప్పేసినారు, మాకు డబ్బులు రాలేదని చెప్పి. మీరు ఆలోచన వేరు చేసుకోవాలి, ఆయన ఎట్లున్నాడు ఈయన ఎట్లున్నాడు అని. కాబట్టి ఆయన దుర్మార్గుడు, దేశ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినాడు, రాష్ట్రంలో డబ్బు లేకుండా పోయింది. అయినా సరే పేదవారిని ఆదుకోవాలని చెప్పి ఒక కృత నిశ్చయంతో ముఖ్యమంత్రిగా రాత్రి పగలు పనిచేస్తూ ఈరోజు పేదవారిని ఆదుకుంటున్నారు. ఎంత టైం ఉన్నా కూడా టైం తీసి అన్ని దాని మీద సారి టిక్కులు పెట్టి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వారి పరిపాలన అని చెప్పి తెలుసా. కాబట్టి వారికి ముఖ్యంగా ఎవరైతే పేదవారు తీసుకున్నారో వారందరూ కూడా రుణపడి ఉండాలి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాలా, తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియాలా. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది కాబట్టి మేము అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇంకా కొంత మనకు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, లేకపోతే మనం ఇచ్చినవన్నీ వచ్చేస్తాయి. రోజు మనం మోసుకోలేకపోతున్నాం. రోజు నేను నేను కూడా ఊహించలే, గతంలో ఎప్పుడో ఒకసారి వచ్చేటివి. ఇప్పుడు ఆరోగ్య విషయం చాలా అప్రమత్తంగా ఉన్నారు పేద ప్రజలు. వస్తానే తక్షణం ఇవ్వడం చూస్తుంది. దాదాపుగా పదహైదు కేజీలు ఇరవై కేజీలు అయితే మోసుకోలేకపోతున్నాం మనం. దాన్ని ఆన్లైన్ దీంట్లో పోస్టుల్లో పంపించి తీసుకురావడం జరుగుతుంది. మనం ఈ రకంగా సేవలు చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. పేదవారందరికీ కూడా మనం అనుకోకుండా మనం అడిగిన తర్వాత ఇమ్మీడియట్లీగా చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పి వారికి ముఖ్యంగా నంద్యాల ప్రజల తరఫున ధన్యవాదాలు కూడా తెలుస్తున్నాను, కృతజ్ఞతలు కూడా తెలుస్తున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.